హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ 5-5:30 అవుతుందండి. ఏంటి లావణ్య ఇంత మార్నింగ్ 5:30కే వంట చేసేస్తున్నావా అనుకుంటున్నారా? అవునండి, ఇది యాక్చువల్గా నేను తిరుపతి వెళ్ళే రోజు తీసిన వీడియో అనమాట. ఇంక ఇవాళటి నుండి మీకు ఒక 2 రోజులు 3 రోజులు, మరి నేను 3 రోజులు వెళ్ళాను. సంక్రాంతి ముందు రోజు భోగి రోజు, అలాగే సంక్రాంతి రోజు, కనుమ రోజు, 3 రోజులు కూడా నేను తిరుపతి యాత్ర చేసామన్నమాట. మా ఇంట్లో వాళ్ళందరం కలిసి తిరుపతి వెళ్ళాము. ఆ వీడియో అన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. ఇంకా ఈ రోజైతే మొదటి రోజు భోగి రోజు బయలుదేరాము. ఎర్లీ మార్నింగే వెళ్ళాలనేసి ఇంకా పొద్దున్నే లేసాను నేను. 4ంటికే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు వాకిళ్ళన్నీ ఊడ్చుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి నైటే బట్టలు అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. పొద్దున్న లేవగానే కారులో ఇలాగా సర్దేసుకున్నాం అనమాట. ఇదిగోండి భోగి రోజు అనమాట. యాక్చువల్గా మాకు సంక్రాంతి పండుగ లేదండి, అందుకోసమని మేము ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి తిరుపతికి పిల్లలందరితో కలిసి వెళ్తామన్నమాట. ఉత్తగా మధ్యలో అయితే మళ్ళీ మేము ఇద్దరం వెళ్తాం కానీ పిల్లల్ని తీసుకెళ్ళము. సంక్రాంతి రోజు అయితే పిల్లలతో కలిపి తిరుపతికి స్వామివారి దర్శనానికి వెళ్తామన్నమాట. ఇదిగోండి ఇంకా ఇంట్లో నుండి బయలుదేరే ముందు ఏ యాత్రకైనా వేరే దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇంట్లో నుండి బయలుదేరేటప్పుడు ఇలాగా పెరుగు చేతిలో వేసుకొని తినేసి వెళ్ళడం మాకు అలవాటండి. ఇంకా పెరుగు తినేసి ఇదిగోండి దేవుడికి నమస్కారం పెట్టుకొని బయలుదేరుతున్నాం అన్నమాట తిరుపతికి. పొద్దున ఒక 7:30 అయిందండి, 7-7:30 అలా అవుతుంది. ఇదిగోండి ఎదురుగా ఆంటీ కలర్స్ వేసి ముగ్గు వేసి గొబ్బెమ్మలను పెట్టి గొబ్బి పూజ చేస్తుంది అనమాట. ఇంకా మేము బయలుదేరేటప్పుడు చూద్దు రామ్మ అంటే సరే అని ఇదిగోండి అట్లాగే ఇదిగోండి చేతిలో ఆంజనేయ స్వామి బుక్ పెట్టుకున్నానండి. మేమైతే తిరుపతి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిది హనుమాన్ చాలీసా ఉంటుంది కదా, ఆ బుక్ అయితే కారులో పెట్టుకొని వెళ్తాను నేను. ఇంకా అది బుక్ పట్టుకొని ఆంటీ పిలిచేసరికి ఇదిగోండి అలాగే అక్కడ కొద్దిసేపు ఆంటీ పూజ చేస్తుంటే నించొని చూశాను అనమాట. ఇదిగోండి పొద్దున్నే ఆంటీ కూడా గొబ్బి పూజ చేస్తుంది, కలర్స్ వేశారు వాళ్ళు. ఇంకా గొబ్బెమ్మలను పెట్టి గొబ్బి పూజ చేస్తుంటే ఇంకా అక్కడే కొద్దిసేపు ఉండేసి బయలుదేరామన్నమాట.
ఇంకా ఇలాగా పొద్దున ఒక 7:30 అలా అయిందండి, 7:45 అయిందేమో బయలుదేరే వరకు. ఇదిగోండి కారులో అయితే బయలుదేరాము. పొద్దు పొద్దున్నే సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో చూడండి. ఇంకా ట్రాఫిక్ అయితే ఏమీ ఉండదు కదా ఈ టైంలో. ఇదిగోండి రోడ్ సైడ్ కూడా పువ్వులు ఎంత బాగున్నాయో. నేను ఇంకా తిరుపతి జర్నీ స్టార్ట్ చేసిన నుంచి అక్కడక్కడ నేను తీసిన వీడియోలు అవన్నీ కూడా ఒకసారి కలిపేసి మీకు చూపిస్తున్నానండి. చాలామంది చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, thirupathi darshanam చేసుకున్నా కూడా కొంచెం చుట్టుపక్కల చూడని వాళ్ళు అట్లా ఉంటారు కదా. నేనేమేమి తిరిగినవి అవన్నీ కూడా మీకు వీడియోగా పెడుతున్నానండి. ఇదిగోండి పిల్లలైతే కారులో ఇలాగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను ఇలాగా మా వారు, వెనకాల ముగ్గురు పిల్లలు, ఐదుగురము కలిసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మధ్యలో ఆగాము, ఒక 10, 10:30కి అట్లా ఆగి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఉప్మా చేశానండి, ఇంకా అదే పెడుతున్నాను. ఎప్పుడు ఇడ్లీ చట్నీ అట్లా చేసుకెళ్ళేదాన్ని, కానీ ఈసారి ఇంకా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము, అందుకోసమని ఇంకా ఓన్లీ ఉప్మానే చేశాను. ఇదిగోండి పిల్లలకి అందరికీ ఉప్మా చేసి పెడుతున్నాను, చేశాను, పెడుతున్నాను అనమాట. ఇంకా అందరూ కారు దగ్గరే, కారు ఒక సైడ్కి ఆపేసుకొని ఇలాగా నించోనే తినేసామన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా టైం వేస్ట్ ఎక్కడా చేయలేదు, ఎందుకంటే మనకు ఒక 10 to 12 hours journey ఉంటుంది కదా తిరుపతికి. చీకటి పడక ముందే తిరుపతికి రీచ్ అవ్వాలనేసి అందుకే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. ఇంకా మధ్యలో కూడా ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ లంచ్కు కూడా ఆగాలి కదా, అందుకోసం అనేసి ఇంకా తొందర తొందరగా మా అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా స్నాక్స్ అయితే అన్నీ తెచ్చుకున్నారు పిల్లలు, హాట్ చిప్స్లో స్నాక్స్ అన్నీ కూడా. ఇంకా టిఫిన్ తిని ఇలాగా బయలుదేరాము, ఎక్కడ ఆగకుండా. మళ్ళీ మధ్యలో ఒక చోట ఆగామండి. ఇదిగోండి ఇది రైస్ మిల్ అనమాట. కర్నూలులో ఆగాము. ఇక్కడ కర్నూలులో రైస్ మిల్స్ చాలా ఉన్నాయి. అయితే మా వారి ఫ్రెండ్కు తెలిసిన వాళ్ళు ఇక్కడ రైస్ మిల్ ఉంది అంటే సరే చూద్దాము, బియ్యం వేయించుకోవడం కోసము ఒకసారి చూద్దాము అని ఇక్కడికైతే వచ్చామన్నమాట. నేనైతే లోపలికి రైస్ మిల్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను ఎప్పుడు చూడలేదు లోపల, బయట నుంచి చూడడమే కానీ లోపలికి వెళ్ళి అయితే ఎప్పుడు చూడలేదు. ఇంకా వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలాగా సంచుల పైన ప్రింటింగ్ చేస్తున్నాడు ఒక అతను. ఇదిగోండి కొండ చూసారా, ధాన్యపు కొండ, బియ్యం అండి, ఎంత బాగున్నాయి చూడండి అవన్నీ.
ఇంకా లోపల కూడా ఇదిగోండి అన్నీ వడ్లు ఎలాగ మనకు బియ్యం అవుతాయో అవన్నీ ఇదిగోండి పైనుంచి వడ్లన్నీ వస్తూ ఇట్లాగా కిందికి వెళ్ళిపోతున్నాయి. అక్కడి నుంచి మళ్ళీ మిషన్లోకి వెళ్ళి బియ్యంలాగా బయటకు వస్తున్నాయి అన్నమాట. ఒక దగ్గర పొట్టు తీసేది, మళ్ళీ ఇంకో దగ్గర పాలిష్ చేసేది, ఇవన్నీ ఉన్నాయన్నమాట. కంటిన్యూగా అన్ని బియ్యం వడ్లన్నీ సంచులు నింపి పెట్టారు. ఒకవైపు అన్నీ బియ్యం అయినవన్నీ ఒక వైపు ఇలాగ సంచులు సంచులు చేసి పెట్టారు. గవర్నమెంట్ రైస్ కూడా ఉన్నాయంటండి ఇందులో. మనకు దొడ్డు బియ్యం వస్తాయి కదండి రేషన్లో, ఇవి అనమాట. ఇవి గవర్నమెంట్ రైస్ అంట. పట్టి ఇలాగ కొండలాగా పోసారు. నాకైతే ఒకసారి అన్ని బియ్యం చూసే వరకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇదిగోండి కొద్దిసేపు నేను నా కొడుకు ఇద్దరం కూడా ఆడుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా బయట అంతా ఇట్లాగా ఉందన్నమాట రైస్ మిల్లు. అక్కడ పొట్టు పడుతుంది చూసారా, వరి పొట్టు. ఇంకా ఇక్కడ బియ్యం బయటికి రాగానే పొట్టు అక్కడ నుంచి మొత్తం అలాగా బయటికి పడిపోతూ ఉంటుంది అనమాట. ఇంక ఇటు చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయండి మొత్తము. ఇదిగోండి పొలాల మధ్యలో ఉంది ఈ రైస్ మిల్ అయితే. ఇదిగోండి ఇక్కడ అన్ని మొత్తం పొలాలు. కర్నూలు రైస్ అంటే చాలా ఫేమస్ కదండి, చాలా బాగుంటాయి కూడా. మాకు ఎప్పుడు అక్కడ నుండే మా వారి ఫ్రెండ్ వాళ్ళు ఒకరు వేస్తారనమాట. ఇంకా అయితే సరే చూద్దాము ఒకసారి అని అయితే వచ్చామన్నమాట. కర్నూలు సోనా అంటారు కదా, సోనా మసూరి రైస్ చాలా బాగుంటాయి, ఫేమస్ అంటారు కర్నూలు రైస్ అయితే. ఇదిగోండి ఇంకా నేను మా వారైతే ఈయన రైస్ మిల్ ఓనర్ అనమాట. కొద్దిసేపు ఇంకా మాట్లాడి ఏంటి ఎట్లాగా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఎట్లా అవన్నీ డీటెయిల్స్ కనుక్కొని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారిలో వస్తూ ఉంటే ఇక్కడ చూసారండి, ఇలాగ జెండాలు పట్టుకొని నడుస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మన తుల్జాపూర్ నుంచో ఇక్కడ నుంచో వస్తున్నారంటండి. అదిగోండి తిరుపతికి వెళ్తున్నారంట వాళ్ళు. నడుచుకుంటూ కాలి నడకనే నడుచుకుంటూ వస్తున్నారంట. నెల రోజులు వెళ్తారో మరి ఎన్ని రోజులు వెళ్తారో, తిరుపతికి వెళ్ళే వరకు వాళ్ళకి ఎన్ని రోజులు అవుతుందో. కారు ఆపుతున్నారు మేము వస్తుంటే. ఫస్ట్ మాకు అర్థం కాలేదు, తర్వాత వాటర్ వాటర్ అని ఇట్లా చేయబెట్టి చూపిస్తే సరే నీళ్ళు అవసరమేమో అని ఇంకా మేము కారులో ఉన్న బాటిల్తో వాళ్ళకు నీళ్ళు పోసామన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్తారంట. మధ్యలో రాత్రిపూట ఆగుతూ ఆగుతూ అలాగా దర్శనానికి వెళ్తారంట. తిరుపతి దర్శనానికి అంత దూరం నుండి నడుచుతున్నారంట. చాలా thanks చెప్పారు ఇదిగోండి మా కన్నయ్య. అలా ఇదిగోండి ఇంకా వాళ్ళకు కొంచెం అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా కొద్దిగా మా కన్నయ్య డబ్బులు ఇచ్చాడు, ఏదైనా తినండి అంకుల్ అనేసి. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మేము కూడా ఇంకొద్దిసేపు జర్నీ చేసాము. మధ్యాహ్నం ఒక 2-3 గంటల వరకు 3 o'clock అయింది అనుకుంటండి. 3 o'clock ఇదిగోండి ఫోన్ చేయాలి కదా, ఆల్రెడీ లంచ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఎక్కువగా వెరైటీస్ అయితే ఏం చేయలేదులేండి, వైట్ రైస్ అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ వండాను, కొద్దిగా పెరుగు తీసుకొచ్చాము అంతే. ఇదిగోండి ఇక్కడ అన్నమాచార్య కాలనీయా ఏదో ఉంది ఊరు, అన్నమాచార్యుల వారి ఊరు అనమాట. ఇక్కడ పెద్దగా అన్నమాచార్యులది విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది. పక్కకి ఇంకా కూర్చోడానికి ప్లేస్ ఉంటే చెట్టు కింద కూర్చొని ఇదిగోండి లంచ్ అయితే ఇలాగా కంప్లీట్ చేసాము. బయట చెట్ల కింద తింటే చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇంకా మంచిగా కూర్చోవడానికి కూడా ఇట్లా గట్టులాగా ఉంది, మధ్యలో వేప చెట్టు ఉంది, గట్టులాగా ఉంది, చుట్టూ పార్కు అవన్నీ ఉన్నాయండి. యాక్చువల్గా చాలా మంది ఉంటారంట ఎప్పటికీ, కాకపోతే ఈరోజు పండగ కదా, భోగి కదా, ఇంకా అందుకోసమని ఎక్కువ లేరు. అక్కడక్కడ ఒక్కొక్కరు వస్తున్నారు కానీ రష్ అయితే లేదు, ఎక్కువ లేరులేండి జనాలు అయితే. ఇదిగోండి పెద్దగా అన్నమాచార్యుల వారి విగ్రహం పెద్దగా ఉంది, ఎంత పెద్దగా ఉందో అసలు. ఇక్కడేమో ఏవో ప్రోగ్రామ్స్ అయ్యేటట్టున్నాయండి. ఇక్కడ కూడా చిన్న విగ్రహం ఉండి షెడ్ లాగా ఉందన్నమాట. రోజు చాలా పబ్లిక్ వస్తారంట. ఇంకా పక్కకు గులాబీ తోట అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇదిగోండి భోజనాలు ఇలాగా కంప్లీట్ చేసాము. ఇదిగోండి మా చిన్నమ్మాయి అయితే మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా ఉప్మానే తింటుంది. ఆమెకు అన్నం వద్దు, టిఫిన్స్ ఏవైనా ఉంటే చాలు, పొద్దంతా అవే తినుకుంటూ ఉండేస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఎక్కడ టైం వేస్ట్ చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో లంచ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ రిటర్న్ అయిపోయాము. ఎంట్రన్స్లో ఇలాగా ఉందన్నమాట, 2 రోడ్లు ఉన్నాయి, అటు సైడ్కి మొత్తం పార్క్ లాగా ఉందన్నమాట. టోటల్గా అన్నమాచార్యులది దగ్గర భోజనం అయితే అయిపోయింది. బయలుదేరాము. మళ్ళీ సాయంత్రం టీ టైంలో మళ్ళీ కొద్దిసేపు కారు ఆపామన్నమాట. ఇదిగోండి నేనైతే లెమన్ టీ తాగుతున్నా, సూపర్ ఉండే లెమన్ టీ. ఇదిగోండి టోటల్గా ఇంకా తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. ఇది తిరుపతిలో పద్మశాలి భవన్ అనమాట. మేమైతే రెగ్యులర్గా ఎప్పుడు ఇక్కడే ఉంటాము. ఇంకా భోగి కదండి, ఇదిగోండి చాక్పీసులతో ముగ్గేశారు, చాలా బాగుంటుంది. ఇది మా పద్మశాలి భవన్. ఇదిగోండి కింద ఇది సెల్లార్ రిసెప్షన్ దగ్గర ఇలా ఉంటదన్నమాట. మార్కండేయ స్వామి అలాగే భావన ఋషి వాళ్ళ విగ్రహాలు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇదిగోండి ఇదంతా కూడా మా పద్మశాలి భవన్ నిత్య అన్నదాన సత్రం అన్నమాట. ఇంకా మేమైతే ఎప్పుడు వచ్చినా కింద ఇక్కడ ఉండి, కింద ఏమైనా తిరుపతిలో ఉండేవి ఉంటే అన్నీ కూడా ఇక్కడ ఇదే సత్రంలోనే ఉండేసి చూసుకుంటామన్నమాట. మా భవన్ అనేది ఇలాగుంది, ఒకసారి టోటల్గా చూసేయండి. చాలా పెద్దగా ఉంటుంది అనమాట. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఒక చిన్న సింగిల్ బెడ్తో ఒక రూమ్ ఉండి, లోపల ఒక డబల్ బెడ్తో హాల్ కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట రూము. ఇంకా మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఉంటాం కింద. ఒక్కోసారి తిరుపతిలో దర్శనానికి కూడా ఇక్కడ నుండే వెళ్ళేసి వచ్చేస్తామన్నమాట. పైన రష్ ఎక్కువగా ఉందనుకోండి రూములు కూడా దొరకవు కదా. ఇంక ఇప్పుడైతే రాగానే ఇంకా కిందనే ఉన్నాము. చీకటి అయింది కదా, అరౌండ్గా 7 అట్లా అయ్యింది వచ్చే వరకు. ఇంకా రాగానే కూడా ఎక్కువ టైం వేస్ట్ చేయలేము, ఒకరికొకరం ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇదిగోండి మా కన్నయ్య అయితే ఇంకా కూర్చున్నాడు బెడ్ పైన. రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి మంగపట్నం దర్శనం చేసుకొని వద్దాం అమ్మవారిది అనేసి ఇంకా ఇదిగోండి స్టార్ట్ అయ్యాం మళ్ళీ తొందరగానే. టైం వేస్ట్ ఎక్కడ చేయలేదన్నమాట. ఇంకా రాగానే ఫటాఫట్ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక్కడ దండం పెట్టేసుకున్నాము. ఇంకా బయలుదేరాము మంగపట్నంకి. ఇదిగోండి మంగపట్నం వెళ్తున్నాం. అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత అయ్యవారి దర్శనం చేసుకోవాలి కదా. ఇంకా మంగపట్నంకి అయితే వెళ్ళాను. లోపల ఇదిగోండి మంగపట్నం దగ్గర అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. ఇంకా లోపలికి అయితే మనల్ని ఫోన్ తీసుకెళ్ళనివ్వరు కదండి, బయటే కార్లోనే పెట్టేసి వెళ్ళాము. తర్వాత వచ్చిన తర్వాత ఇంకా ఆ చుట్టుముట్టు ఎలా ఉంది అనేది మాత్రమే నేను మీకు చూపించగలను అనమాట. ఇదిగోండి ఇక్కడ అన్ని గుడి ముందర కోతులు కూడా ఉన్నాయి. అందరూ ప్రసాదాలు అవి ఇవి లాక్కొని తింటున్నాయి, ఇచ్చే వాళ్ళవి తింటున్నాయి. ఇదిగోండి నైట్ అయ్యింది గుడికి వెళ్ళే వరకు. ఇంకా మా దర్శనము అవన్నీ అయిపోయే వరకు 8:30 అయిపోయింది. ఇంకా అక్కడ అమ్మవారి గుడి ముందరే అనమాట ఇది. గుడి దగ్గర లెఫ్ట్ సైడ్ బయటికి దర్శనం చేసుకొని బయటికి రాగానే షాపులన్నీ ఇలాగుంటాయి అన్నమాట. ఇదిగోండి చిట్టి గాజులు, ఇంకా అన్నీ అమ్మేవి షాపులు అన్నీ ఉంటాయి. మంగపట్నంలో చాలా వెరైటీ వెరైటీ ఉంటాయండి ఏవైనా షాపింగ్. ఇక్కడ నాకు చాలా నచ్చుతుంది. చిట్టి గాజులు కూడా ఉన్నాయి. అన్ని పసుపు కుంకుమలు, ఇక్కడ గంధము, అలాగే ఇదిగోండి ఎక్కువగా అమ్ముతారు ఇక్కడ పసుపు కుంకుమలు, గంధాలు, బాక్సులు చాలా ఎక్కువగా అమ్ముతారు. ఎందుకంటే అమ్మవారు అంటేనే కుంకుమ కదండి. కుంకుమ, గంధం, పసుపు ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలు కదా. అందుకని ఇక్కడ ఎక్కువగా ఇవే అమ్ముతారు. గాజులు ఇదిగోండి ఎన్ని డబ్బాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్తారనమాట. పసుపు, కుంకుమ, గంధం, అలాగే గాజులు ఇదిగోండి మొత్తం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అమ్మవారి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కొనుక్కొని వెళ్తారనమాట. పసుపు కుంకుమ యాత్రల నుండి వెళ్ళి తీసుకొని వెళ్ళి పెట్టుకుంటే కూడా మనకు చాలా మంచిది కదండి.
ఇదిగోండి అన్నీ ఇవి గంధం ఇట్లా అన్ని చిన్న చిన్న డబ్బాల్లో ఉంటాయన్నమాట. ఇంకా ఏవి కావాలంటే అవి కొనుక్కోవడమే అనమాట. ఇంకా నేను కూడా అన్నీ చూసుకుంటూ వెళ్ళాను అనమాట షాపింగు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవి ఆసనాలు నేను మా దేవుడి మందిరంలో పెట్టిన విగ్రహాల కింద పెట్టిన ఆసనాలు నాకు ఇక్కడ కనిపించాయి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇంక ఇక్కడ మంగపట్నంలో ఫేమస్ అంటే ఈ చెక్క బొమ్మలు అండి, చాలా బాగుంటాయి. కానీ నేను కొనలేదులేండి, నా దగ్గర ఉన్నాయి ఇవి, చాలా సైజులు ఉన్నాయి. మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. నా దగ్గర ఉన్న ఈ బొమ్మలతో మీకు ఒక వీడియో చేస్తాను తప్పకుండా. ఈ చెక్క బొమ్మలు ఇక్కడ ఫేమస్ అన్నమాట. ఇంకా ఇదిగోండి ఈ కలర్ చాక్ పీసులు చాలా బాగుంటాయి. ఇవి ఇక్కడ మాత్రమే దొరుకుతాయి, ఇంకెక్కడా దొరకవు అనమాట. మన దగ్గర కలర్ చాక్ పీసులు అంటే చిన్న బాక్స్లో ఒక 10 చాక్ పీసులు సన్నగా వస్తాయి, వాకిట్లో ఒక్కసారి ముగ్గేస్తే అయిపోతాయి కదా. ఇవైతే చాలా బాగుంటాయి చాక్ పీసులు. ఇంక ఇదేమో వీపు గోక్కునే కర్ర అనమాట, చెక్కతో చేసింది, చాలా బాగుందండి. ఆల్రెడీ ఇంట్లో 2-3 ఉన్నాయని ఇప్పుడైతే నేను తీసుకోలేదులేండి. ఇంకా అన్నీ చూస్తున్నాను అనమాట, ఇంకా నాకేమేమి అవసరము ఏంటి అని. ఎక్కువ మటుకు నాకు ఇట్లా యాత్రల నుంచి తెచ్చుకోవడమే ఇష్టం అనమాట. నాకు నచ్చుతుంది ఇట్లా యాత్రల నుంచి ఏదైనా సరే తెచ్చుకోవడమే ఇష్టం. మనకి ఇక్కడ దొరకవని కాదు, హైదరాబాద్లో దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే యాత్రల నుంచి తెచ్చుకుంటే మనకు అదొక మెమొరీ లాగా ఉంటుంది. మనం ఆ వస్తువుని చూసినప్పుడల్లా మనకు ఆ యాత్ర విశేషాలు గుర్తొస్తూ ఉంటాయి. ఆ స్వామివారిని అమ్మవారిని మనం తలుచుకుంటూ ఉంటాం కదా. నాకు అందుకోసమని ఎక్కువ మటుకు నేను యాత్రల నుంచి తెచ్చుకుంటాను ఏదైనా సరే. నాకు ఏదైనా అవసరం ఉన్నా కూడా సరే మనం నెక్స్ట్ తిరుపతికి వెళ్తాం కదా అప్పుడు తెచ్చుకుందాంలే, అది అంత అర్జెంట్ కాకపోతే అట్లాగా అనుకొని ఊరుకుంటాను అనమాట. ఇదిగోండి ఇంకా అక్కడ మొత్తం అన్ని షాపింగ్స్ అన్నీ కూడా ఇలాగున్నాయి. ఇదిగోండి సైడ్కు ఇంకా గుడి నుంచి బయటికి రాగానే ఇట్లాగా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అమ్మవారి కోసం పూలదండలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో చూడండి పూలు. కానీ మనం అవి కొనుక్కొని వెళ్ళినా పంతులు పక్కకు బుట్టలో వేసేస్తారు కానీ లోపల అమ్మవారికి వేయరండి.
అదొకటే నాకు మంచిగా అనిపించదు. ఇంకా ఇటు పైకి బయట సైడ్ ఇటు పక్కకు మొత్తం పిట్టెలోళ్ళు ఉంటారు. అన్నీ ఇట్లాగా పూసల గొలుసులు, స్ఫటిక మాలలు, పగడాలు, ముత్యాలు అన్నీ అమ్ముతారు అనమాట. రుద్రాక్ష చెట్టు అని చెప్పి చూపించి ఆ రుద్రాక్షలు అవన్నీ అమ్ముతారు. ఇంకా వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు, పక్కకు అంతా చుట్టూ అడవే ఉంటుంది కదండి, ఇంకా వాళ్ళు ఎక్కడి నుండి తెస్తారో తెలియదు. కానీ అన్నీ ఇలాగ గొలుసులు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇందులో ముత్యాల గొలుసులు, పూసలు నేను ఇంతవరకు తీసుకున్న ఏ ఐటెం కానీ ఒక్కసారి కూడా ఒక్క పూస కూడా కొంచెం పాలిష్ పైన పొట్టులాగా పోయినట్టు కూడా నాకు తెలీదు. ఎన్నో ఏళ్ళ నుండి నేను వాడుతున్నాను. పెద్ద పెద్ద పూసలు తీసుకొని మాలలాగా కట్టి కథపీటకు అట్లాగా అన్నిటికీ వేస్తాను నేను. అసలు ఏది కూడా కడుగుతాను కూడా షాంపూ వాటర్లో పెట్టి, అసలు పువ్వు చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకో ఇదిగోండి పిల్లలు ఆడుకోవడానికి స్టీల్వి చిట్టి చిట్టి బొమ్మలు, ఇంకా చెక్క సామాన్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ షాపింగ్లో. ఇంక ఈరోజు అయితే ఇలాగా కింద తిరుపతిలోనే ఉండి మంగపట్నం అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా రూమ్కి వెళ్ళిపోతాము. రేపు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నేను ఎక్కడెక్కడ గుడికి తిరిగాను అవన్నీ కూడా రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే అండి, వాళ్ళకి అయితే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.